Kathamanjari, డిసెంబరు 2025 శ్రావ్య సంచిక. కథ పాకశాస్త్ర పరీక్ష. రచన కీర్తిశేషులు చింతా దీక్షితులు గారు. చదివినది అవసరాల రాఘవరావు. అమ్మాయి, చంటిపిల్ల ఏడుస్తూ ఉంది, కొంచెం ఎత్తుకో అమ్మా అని కేక వేశాను. మా అమ్మాయి గదిలో కూర్చుని తదేక ధ్యానంగా చదువుతూ మాట్లాడలేదు. ఏమి చదువుతోందో అని జాగ్రత్తగా విన్నాను. ఈ విధంగా చదువు వినిపించింది. వంకాయ కూర 4 విధంబులు, వంకాయ కూర 4 విధంబులు, పులుసు కూర, ఇగురు కూర, పప్పు కూర, కారపు కూర, పులుసు కూర, ఇగురు కూర, పప్పు కూర, కారపు కూర, కారపు కూరకు ఎండుమిరపకాయలైనను పచ్చిమిరపకాయలైనను ఉపయోగింపదగును. మళ్ళీ మా అమ్మాయిని పిలిచాను. తీరుబడి లేదు నాన్న, ఈవేళ పరీక్ష అంది. ఏం పరీక్షమ్మా అన్నాను. పాకశాస్త్ర పరీక్ష చదువుకుంటున్నాను నాన్న అంది. మా రోజుల్లో పాకశాస్త్ర పరీక్షలు లేవు. కనుక్కోగా తేలిన విషయం ఏమిటంటే, ఈ కాలంలో పాకశాస్త్రం మీద శాస్త్ర పరీక్షే కాకుండా ప్రత్యక్షంగా వంట చేసే పరీక్ష కూడా ఉందని తేలింది. నిజంగా ఈ కాలంలో ఇదొక కొత్త లాభం మనకు చేకూరిందని సంతోషిస్తూ మా అమ్మాయి పాకశాస్త్ర పారీణతను వినియోగపరిపించాలని ఆలోచించాను. పూర్వకాలం ఆడవాళ్లు అంటే పాకశాస్త్రాదుల బళ్ళలో చదివిన రకం వాళ్ళు. వాళ్ళు వంట చేస్తే మనం పడే అవస్థలు వేరే బహిరంగంగా చెప్పడం వివేకం కాదు. ఇక పాకశాస్త్ర పరీక్షల్లో ఉత్తీర్ణులైన ఈ కాలపు ఆడవాళ్లు నిజంగా వంట అంటూ చేస్తే అది నలపాక భీమపాకాలను మించి ఉంటుందని వేరే చెప్పక్కర్లేదు కదా. ఇంతేకాకుండా ఇంకో విషయం, ఇది వరదాకా అడ్డమైన వాళ్ళు వంట చేయడమే. ఆడదై పుట్టింది అంటే పెళ్లి చేసుకోవడం ఎంత సహజమని భావిస్తున్నారో వంట చెయ్యడం కూడా అంత సహజమని భావించేస్తున్నారు. నిజానికి వంట అనేది ఒక లలిత కళ అనే విషయం ఇంతవరకు కనిపెట్టలేదు. ఇప్పుడు పాకశాస్త్ర పరీక్షలు చేసి కృతార్థులైన వాళ్ళకి తగిన సర్టిఫికెట్లు ఇచ్చి, ఇటువంటి సర్టిఫికెట్లు ఉన్నవాళ్లే వంట చేయడానికి అర్హులు, మిగిలిన వాళ్ళు కారు, అర్హులు కాని వాళ్ళు వంట చేసినట్లయితే పీనల్ కోడ్ ప్రకారం శిక్షాపాత్రులు అని నిర్ణయం చేయడం వల్ల పాకశాస్త్రానికి మిగిలిన శాస్త్రాల వల్లనే గౌరవ స్థానం లభించిందని ఊహించవచ్చు. ఈ విధంగానే ముగ్గుల శాస్త్రం, అలుకు శాస్త్రం మొదలైన శాస్త్రాల్లో పరీక్షలు పెట్టి అందులో నెగ్గిన వారే ముగ్గులు పెట్టడానికి, ఇళ్ళు, వాకళ్ళు, గోడలు అలకడానికి అర్హులని ఏర్పాటు చేసినట్లయితే ఈ విధంగా కొంతవరకు భారతదేశానికి శ్రేయస్సు కలగవచ్చు.
పాకశాస్త్రానికి వలనే ముగ్గుల శాస్త్రానికి అలుకు శాస్త్రానికి కూడా తెల్లదొరలే తగిన పుస్తకాలు వ్రాసినట్లయితే మరీ భేషుగ్గా ఉంటుంది. ఇక మా అమ్మాయి సంగతి. పాకశాస్త్ర పరీక్ష గాని <laughs> మా అమ్మాయి ఇంట్లో పనులు ఏమీ ముట్టుకోకుండా రాత్రి 1 గంట దాకాను పగల పగలంతాను కష్టపడి చదివి చదివి ఎలాగైతేనేమి పరీక్షకు వెళ్ళింది. పరీక్షలో ఏం రాసిందో ఏం మానిందో గాని ఇంటికి మాత్రం ముఖం అంతా చిరునగవుతో వచ్చింది. అమ్మాయి పరీక్ష ఎలా రాసావు అన్నాను. చాలా బాగా రాశాను నాన్న అంది. శాస్త్ర పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలన్నిటికీ సమాధానం రాశావా అన్నాను. రాశాను, కానీ ధనియాలకు పాకశాస్త్రంలో ఉన్న స్థానం వ్రాయమన్నారు, అది మాత్రం రాయలేదు నాన్న, తెలిసింది కాదు అంది. మరి ప్రాక్టికల్ పరీక్షో అన్నాను. అల్లం పెసరట్టు వేయమని ప్రశ్న ఇచ్చారు నాన్న, కొంచెం మాడింది కానీ మినిమం పరీక్ష మార్కులు వస్తాయి నాన్న అంది. ఒక్క పెసరట్టేనా ఇంకా ఏమైనా వండమన్నారా అన్నాను. చాయిస్ ఇచ్చారు నాన్న, అల్లం పెసరట్టైనా సరే లేకుంటే అరటికాయ బజ్జీ అయినా సరే అంది. మా అమ్మాయి తన పరీక్షా పత్రాలు నా చేతిలో పెట్టింది. శ్రోతలు కూడా కుతూహలంగా ఉంటారు కాబట్టి వాటిని కూడా చదివేస్తాను. శాస్త్ర పరీక్షలు. పాకశాస్త్ర పరీక్ష 3 గంటలు. మొదటి ప్రశ్న, వంగకాయ పులుసు ఇగురు కూరలకు భేదమేమి? వంగకాయతో కూడా నేయే కాయగూరలను ఆకుకూరలను చేర్చి వండవచ్చును. రెండో ప్రశ్న, మనము సాధారణంగా ఉపయోగించు వానిలో నే కాయగూరలు, ఏ దుంపలు, ఏ ఆకుకూరలు పచ్చడి చేయుటకై పనికివచ్చును. అందులోనే మరోది, నల్లేరు వడియంబులు పెట్టి విధానంబును పూర్తిగా వ్రాయుడు. అన్నమును వార్చునప్పుడు చేయి పట్టుకునుటకే ఏ వస్తువులు ఉపయోగించవచ్చును? పులుసునకు పెట్టిన తాలింపు చారునకు పనికివచ్చునా? కారపు గారెలకును వడలకు గల భేద సాదృశ్యముల నిరింగింపుడు. ఏ ఏ కూరలలో కరివేపాకు వేయవచ్చును, వేనులో వేయరాదు? ఇంగువ, ఆవాలు, మెంతులు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర పాకశాస్త్రమున వీనికి గల స్థానంబుల నిర్ణయింపుడు. దక్షిణాది వారి చారుకును ఆంధ్రుల చారునకును గల భేదములను విశదీకరింపుడు. పప్పు కూరలలో ఏది మిక్కిలి రుచికరమైనదో సకారణంబుగా నిర్ణయింపుడు. కుక్కుటము, హరిణము, ఛాగము, లావుపిట్ట, పావురము పాకకళకివి ఎట్లు తోడ్పడుచున్నవి?
అజీర్ణ వ్యాధి ఎందువలన కలుగుతున్నది? దానిని నివారించు మార్గములెయ్యవి? అజీర్ణ వ్యాధిచే బాధపడు 3 ఆంధ్ర కవులు, 2 న్యాయాధిపతులు, 10 ఆంధ్ర వైద్యులు, 17 న్యాయవాదులు, వారి పేర్లును వ్రాయుడు. గోగుకూర, దోసకాయ, పనసకాయ, మామిడికాయ ఏ దేశమందు ఫలించునవి మిక్కిలి రుచికరముగా నుండును. స్టవ్ వంట, కుక్కర్ వంట, సాదా వంటల మంచి చెడ్డలు నిర్ణయింపుడు. బాగుంది. ఇప్పుడు పాకశాస్త్ర పరీక్ష ప్రాక్టికల్స్ అన్నమాట. 3 గంటలట. షరతులు. ఈ కింద ప్రశ్నలను బాగుగా చదువుకొని ఒక ప్రశ్న మాత్రమే యత్నించవలెను. కారము ఉప్పు ఎక్కువగాని తక్కువగాని ఉన్నచో గుణములు తగ్గింపబడును. బాగుంది. మొదటిది, అల్లపు పెసరట్లు 5 వేయుము. పెసరపప్పు కొలతయును అందులో వేయు పదార్థముల మానములను వ్రాయవలెను. పెసరట్లు దోరగా వేగవలెను. లేకపోతే ఈ రెండోది, అరటికాయ బజ్జీలను 5గురుకు సరిపోవునట్లు తయారు చేయుము. బజ్జీలకు కావలసిన వేర్వేరు పదార్థముల మానములను సూచింపవలెను. పరీక్ష పత్రాలు చదువుకున్నాను, సంతోషించాను. కొన్నాళ్ల వరకు మా అమ్మాయి పరీక్ష పత్రములు దిద్దే వాళ్ళ ఇళ్లకు తిరగడంతో సరిపోయింది. చివరకు ప్రాక్టికల్ పరీక్షలో పోయినట్టు, శాస్త్ర పరీక్షలో బాగా మార్కులు వచ్చినట్లు, మొత్తం మీద ఎలాగైతేనేమి పరీక్ష పాస్ అయినట్లు తెలిసింది. ప్రాక్టికల్లో ఎందుకు పోయిందమ్మా అని మా అమ్మాయిని అడిగాను. 5 జడ్జీలకి 5 పెసరట్లు వేయించుకున్నారు. 5 జడ్జీలేమిటి? మరి ప్రాక్టికల్లో సరిగ్గా రాసింది లేంది చూడడానికి, వండిన పదార్థాలు రుచిగా ఉన్నాయో లేదో చూడడానికి జడ్జిలు అక్కర్లేదు నాన్న. ఓహో, ఈ 5 రుచి చూసి ఇచ్చిన మార్కులు ఇస్తే వాటిని బట్టి పరీక్షా ఫలితం నిర్ణయిస్తారా? 5 ఇచ్చిన మార్కులు కలిపి సరాసరి చేసి అప్పుడు నిర్ణయిస్తారు నాన్న. సరే, ఏం జరిగింది? 5 కూర్చుని 5 పెసరట్లు తినడానికి మొదలుపెట్టారట. ఏం జరిగింది? తినలేకపోయారట. ఇంచేత? మా అమ్మాయి సందేహంగా చెప్పింది, కారం ఎక్కువై తినలేక అరగంట దాకా నోరు స్వాధీనం అయింది కాదుట. అంతకారం ఎందుకు వేసావమ్మా? మిరపకాయలు తోచడంలో పొరపాటు వచ్చింది నాన్న. 1 ఔన్సు పచ్చిమిరపకాయలు, 25 ఔన్సు ఎండుమిరపకాయలు వేయడానికి బదులు తప్పు తూనుకురాయి తీసుకోవడం వల్ల ఎక్కువ కారం పడింది నాన్న. ఎన్ని ఔన్సులు వేశావు? 8 ఔన్సులు పచ్చిమిరపకాయలు, 2 ఔన్సులు ఎండుమిరపకాయలు వేశాను. ఓ పోనీలే, ఎలాగో పాస్ అయ్యో, అది కావలసింది అన్నాను. పొరపాటు వచ్చింది కానీ అసలు చాలా బాగా వండుతాను నాన్న అంది మా అమ్మాయి.
సరే, ఓ మాటు నీ వంట చూపిద్దువు గాని అన్నాను. ఎప్పుడు నాన్నా, ఎప్పుడు చెబుతాలే అన్నాను. ఇంట్లో పొయ్యి మీద మామూలుగా వండుతుందనుకున్నాను మా అమ్మాయి. కానీ ఈ విధంగా తాను తర్ఫీదు కాలేదని, తాను తర్ఫీదైన విధంగా వంట చేయడానికి కనీసం 25 రూపాయలు నా చేత ఖర్చు పెట్టించింది. మిరపకాయలు, ఉప్పు, ఆవాలు, మెంతులు, కరివేపాకు మొదలైనవి తోసడానికి ఓ సున్నితమైన తులామానం, గ్రాము తూనికురాళ్లు ఉండే పెట్టి కొన్నాను. బియ్యంలోనూ, పప్పులోనూ, కూరలోనూ, పచ్చళ్లలోనూ, ఉప్మా మొదలైన వాటిల్లోనూ పొయ్యడానికి నీళ్లు కొలవడానికి 2-3 రకాల గాజు కొలత పాత్రలు కొన్నాను. నూనె, నెయ్యి కొలవడానికి ఓ చిన్న ఔన్సు గ్లాసు కొన్నాను. అన్నం గిన్నె, పప్పు గిన్నె, పెనం, బూర్లు మూకుడు మొదలైన పట్టుకోవడానికి 4-5 రకాల పట్టకారులు కొన్నాను. ఉష్ణోగ్రత తెలుసుకోవడానికి 2-3 రకాల థర్మామీటర్లు కొన్నాను. ఇంకా మా అమ్మాయి చెప్పిన చిల్లర వస్తువులు ఏవో కొన్నాను. ఈ సాధన సామాగ్రి సంపాదించుకుని మా అమ్మాయి తన వంట నేర్పు నాకు చూపించవలనని తగిన సమయం కోసం వేచి ఉంది. తగిన తరుణం కూడా త్వరలోనే వచ్చింది. తాను బిఎల్ పరీక్ష చదవడానికి నేను డబ్బు ఇస్తానేమోనని కనుక్కోవడానికి వచ్చాడు మా అల్లుడు. మొట్టమొదట ఈ విధంగా సామోపాయం వల్ల ప్రయత్నం చేసి నెగ్గకపోయినట్లయితే భేదదండములు ప్రయోగించవలెనని అతగాడి అభిప్రాయమైనట్లు నేను గ్రహించాను. అల్లుడు వచ్చిన ఇటువంటి తరుణం ఊరికే పోవడం ఎందుకని ఆ రోజున మా అమ్మాయిని వంట చేయమన్నాను. మా ఆవిడని చూస్తూ ఉండమన్నాను. మా అల్లుడికి ఇష్టమైన పిండి వంట గారెలు వండమన్నాను. మా అమ్మాయి వంట చేయడం ప్రారంభించింది. 2 స్టవ్వులు వెలిగించింది. బర్రుమని శబ్దం చేస్తున్నాయి. తులామానంతో బియ్యం తూచింది. గాజు పాత్రతో నీళ్లు కొలిచి పోసింది. తను కొలిచిన మినపప్పు నానేసి తల్లిని రుబ్బమంది. నన్ను ఆవాలు, జీలకర్ర, మెంతులు 2 డ్రాములు చొప్పున కొంచెం తూచి పెట్టమంది. అమ్మాయి, పప్పులో నీళ్లు చాలవే అని తల్లి అంటే, నీకు తెలీదు ఊరుకో అమ్మా, 150 గ్రాముల కందిపప్పుకి 100 క్యూబిక్ సెంటీమీటర్ల నీళ్ల చొప్పున పోశాను, తక్కువేం లేదు అంది మా అమ్మాయి. బియ్యంలో నీళ్లు ఎక్కువ అయ్యాయని, కూరలో ఎక్కువ మెంతులు పడ్డాయని, పులుసులో ధనియాలు అక్కర్లేదని తల్లి చెబితే తల్లితో ఘర్షణ పడింది. దాని ఇష్టం వచ్చినట్లు చెయ్యనివ్వమని, ఏమీ అడ్డు చెప్పవద్దని తల్లిని నేను మందలించాను. ఎలాగైతేనేమి ఒక గాజు పాత్ర, 2 థర్మామీటర్లు బద్దలు కొట్టి 5-6 గంటల్లో మా అమ్మాయి వంట చేసి ఒగుర్చుకుంటూ వెళ్ళి తన గదిలో కుర్చీలో కూర్చుని పాకశాస్త్ర గ్రంథం తిరగేస్తూ తాను సరిగ్గా వండింది లేంది సరి చూసుకుంటోంది.
మా ఆవిడ వడ్డించింది మా అల్లుడికి నాకు. అదేమిటో అంతవరకు ఉత్సాహంగా మాట్లాడుతున్న మా అల్లుడు మొదటి ముద్ద నోట్లో పెట్టుకున్నది మొదలు చివరిదాకా ధూమధూమలాడుతున్నాడు. తన భార్య పాకశాస్త్ర పరీక్ష పాసయిందని, అదే ఆ రోజున వంట చేసిందని నేను చెప్పినా అతడు సుముఖుడు కాలేదు. అర్ధాకలిగా లేచిపోయి బియ్యల చదువుకు డబ్బు అడగకుండానే అతగాడు సాయంత్రం బండి మీద ఇంటికి వెళ్ళిపోయాడు. అతనికి ఏం కోపం వచ్చిందో గారి ముక్కైనా ముట్టుకున్నాడు కాదు, ఎందుకో కనుక్కోండి అంది మా ఆవిడ. ఎందుకు కోపం అన్నాను. అన్నం చివిడింది, పప్పు ఉడకలేదు, కూర చేదుగా ఉంది, గారెలు కొన్ని మాడాయి, కొన్ని అసలు ఉడకనే లేదు. అతడు ఏమనుకున్నాడో పాపం అంది. భార్య వంటే నచ్చకపోతే, పాకశాస్త్ర పరీక్ష పాసైన భార్య వంటే నచ్చకపోతే అతనికి ఎవరి వంట నచ్చదు అన్నాను. మా అమ్మాయి మా మాటలు వింది. తన భర్త ఏమీ అనందే మేమే అతనికి అన్ని మాటలు ఆరోపిస్తామని భావించింది. కోపం వచ్చి అన్నది కదా, ఇలాగ పరీక్షల్లో వండి ఉన్నట్లయితే తప్పకుండా ఫస్ట్ క్లాసులో పాస్ అయి ఉందును. ఎంత బాగా వండినా బాగా లేదంటున్నారు, పోనీలండి అని కంటతడి పెట్టి ఏడ్చింది. అనలేదు గాని తన భర్త తిండి తినకుండా లేచిపోవడానికి మేమే కారణమని మా అమ్మాయి ఊహించినట్లు స్పష్టం. Kathamanjari డిసెంబరు 2025 శ్రావ్య సంచిక. కథ పాకశాస్త్ర పరీక్ష. రచన కీర్తిశేషులు చింతా దీక్షితులు గారు. చదివినది అవసరాల రాఘవరావు.